హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో ఇప్పుడైతే నేను ఎవరిని ఉద్దేశించి తప్పుగా అయితే మాట్లాడట్లేదు, అలాగే తప్పుడు ఉద్దేశంతోనైతే చెయ్యట్లేదండి. అందరూ జాగ్రత్తగా ఉంటారు ఈ వీడియో చూసిన తర్వాతనైతే నేను అనుకుంటున్నాను. మీరు చూసే ఉంటారు నేను దేని గురించి మాట్లాడుతున్నాను అనేసి తమ్నేల్లో అయితే ఇచ్చాను కదా, మీరు చూసే ఉంటారు ఆ వీడియో అయితే. కుక్కపిల్ల గురించండి. వాళ్ళు 11 ఏళ్ళ నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్నారంట. వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉండడం వల్ల కుక్కపిల్లని తీసుకెళ్ళి డాగ్ సెంటర్లో అయితే వదిలేశారంట. వదిలేసిన గంటకే హాస్పిటల్లో నుంచి అయితే ఫోన్ వచ్చిందంట. రక్తం కక్కుకొని చనిపోయింది మీ కుక్కపిల్ల, తీసుకెళ్ళండి అని ఫోన్ వచ్చిందంట. ఆ విషయం విన్న వాళ్ళు ఎంత షాక్ గురయ్యారు, చెప్పలేనంత బాధ అయితే అనుభవించారు. ఒకటే అండి, మీ ఇంట్లో ఫంక్షన్ ఉన్నా సరే, మీరు ఇంకా ఎక్కడికి వెళ్ళినా సరే, వీలైతే ఆ కుక్క పిల్లని మీతో పాటు తీసుకెళ్ళండి. లేదంటే ఒక మనిషిని సపరేట్గా ఇంట్లో పెట్టి ఆ కుక్క పిల్లని ఇంట్లోనే వదిలేసి వెళ్ళండి. అలా కూడా కుదరకపోతే పక్కింటి వాళ్ళకో ఎదురింటి వాళ్ళకో చెప్పండి, టైంకి ఇంత ఫుడ్ పెట్టండి. ఆ కుక్క పిల్లని అప్పుడప్పుడు పలకరించుకుంటూ తిరిగామంటే ఆ కుక్క పిల్లకి బెంగ అనేది లేకుండా ఉంటుందండి. అస్తమానము అలాగే ఒంటరిగా వదిలేసామంటే మనసులో ఎంతో బాధ పెట్టుకొని గుండె ఆగిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. అలా చేయకుండా వీళ్ళు పెద్ద మిస్టేక్ అయితే ఇక్కడ చేశారు. ఆ కుక్క పిల్లని కేర్ సెంటర్లో అయితే వదిలేశారు. ఆ కుక్క పిల్ల 11 సంవత్సరాల నుంచి అల్లారు ముద్దుగా పెంచుకొని వీళ్ళు ఎక్కడ కూర్చుంటే అక్కడ మీద కలబడము, గారాలన్నీ వలగబోయడము ఇవన్నీ చేసిన తర్వాత హఠాత్తుగా తీసుకెళ్ళి ఇప్పుడు ఎక్కడో వదిలేస్తే ఆ కుక్క పిల్ల ఎంత బాధపడుతుందో మీరు చెప్పండి. అదే మనుషులకే అంత బాధ ఉన్నప్పుడు మూగజీవాలకు ఎంత బాధ ఉంటుందో చెప్పండి. తల్లి కడుపులో నుంచి వచ్చిన తర్వాత నిండా 2 నెలలు కూడా తల్లి దగ్గర ఉండకుండా పాలు మరవక ముందుకే తీసుకొచ్చుకొని అయితే మనమైతే పెంచుకుంటాం కదా. పెంచుకున్నప్పుడు వాటిని కూడా అలాగే చూసుకోవాలి కదా. డాగ్ సెంటర్లో కూడా చాలా మంచిగానే ఉంటుంది, బాగుండదని నేనైతే ఏమీ అనట్లేదండి. కాకపోతే ఇంట్లో ఉన్నంత సదుపాయము అక్కడ ఉండదు. ఎందుకంటే ఇక్కడ గారాలన్నీ ఒలగబోసుకుంటూ అందరి మీద ఎగబడుకుంటూ చాలా హుషారుగా అందరి చుట్టూ తిరుక్కుంటూ అయితే ఆడుకున్న కుక్కపిల్ల సడన్గా తీసుకెళ్ళి ఇప్పుడు ఎక్కడో వదిలేస్తే ఒంటరితనం అనేది ఫీల్ అయిపోయి తనకు గుండె ఆగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది కదా. అక్కడ పెట్టిన ఫుడ్డు పడలేక చనిపోయిందో లేదంటే వాళ్ళ మీద బెంగ పెట్టుకొని చనిపోయిందో తెలియదు.
మీరు
తల్లి దగ్గర నుంచి తీసుకొని వచ్చి 11 సంవత్సరాలు తల్లిని కూడా గుర్తు రాకుండా చేసి అల్లారు ముద్దుగా పెంచుకున్న మీరు ఈరోజు మీ ఇంట్లో ఫంక్షన్ జరిగిందని తీసుకెళ్ళి ఎక్కడో వదిలేశారు. అక్కడ బాగుంటుందని మీరు అనుకున్నారు, కానీ తనకు మంచిగా ఉంటుందో ఉండదో, తను ఉంటుందో ఉండదో అని మీరైతే ఆలోచించలేకపోయారు కదా. లేదంటే ఎక్కడైనా ఒక దగ్గర కట్టేశారంటే అది కామ్గా ఉంటుంది కదా.
మీరు ఇలా తీసుకెళ్ళి హోమ్ కేర్లో వదిలేస్తే అక్కడ చూశారు కదా, తన బాధ అనేది తట్టుకోలేక గుండె అయితే ఆగిపోయింది కదా. మీరు ఎంత ఏడ్చినా, ఎంత నోరు మొత్తుకున్నా, ఎంత తల కొట్టుకున్నా కానీ ఆ చిట్టి తల్లి అయితే తిరిగి రాదు కదా. తిరిగి రాని లోకాలకైతే వెళ్ళిపోయింది కదా. మనసులో ఎంత బాధ ఉన్నా కానీ మనుషులైతే బయటికైతే చెప్పుకుంటారు, ఎవరికో ఒకరికి చెప్పుకొని ఆ బాధ అనేది ఎలాగో పోగొట్టుకుంటారు. కానీ మూగజీవాలైతే అలా కాదు కదండి. అల్లారు ముద్దుగా పెంచుకున్న వ్యక్తి ఎదురుగా ఉంటేనే వాళ్ళ మీద కలబడము, వాళ్ళ దగ్గరికి వచ్చి రుద్దుకోవడము, వాళ్ళ మీద ఎగబడము, ఇలాంటివన్నీ ఎన్నో చేస్తూ ఉంటాయి. వాటి బాధలు అనేది మర్చిపోయేలా ఉంటాయి కదా. మీరెందుకు ఆలోచించుకోలేదు? మా ఇంట్లో కూడా కుక్కపిల్ల ఉందండి. నేను ఊరికి వెళ్ళినప్పుడు మా వారైనా, లేదంటే మా అత్తమ్మైనా, లేదంటే ఇరుగు పొరుగు వాళ్ళు తనని పలకరిస్తూనే ఉంటారు. అప్పుడు వాటికి భయం అనేది తగ్గుతుంది కదా. ఓ మా అమ్మ ఎక్కడికో పోలేదు, ఇక్కడే ఉన్నది, దగ్గర పట్ల ఉంది, వస్తుంది అని ఒక చిన్న ఆలోచన అయితే ఆ మూగజీవాలకు ఉంటుందండి. మనం ఎంత ఫుడ్ పెట్టి వెళ్ళినా కానీ అవి మనం వచ్చేదాకా మన మీద విశ్వాసం చూపించుకుంటూ ఫుడ్ తినకుండా ఎదురు చూసుకుంటూ ఏడ్చుకుంటూ అలాగే ఉంటాయండి. దయచేసి ఇంకా ఎవరైనా సరే ఫంక్షన్ ఉందనో లేదంటే ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలి అని ఆలోచనతో మీరైతే ఎక్కడికి వెళ్ళినా కానీ మీ కుక్క పిల్లల్ని ఎదురింటి వాళ్ళకో పొరుగింటి వాళ్ళకో చెప్పి వెళ్ళండి. లేదంటే మీ ఇంట్లోనే వదిలేసి వెళ్ళండి. వాటికి తగిన ఫుడ్ పెట్టి వెళ్ళండి. అప్పుడైతే ఆరోగ్యంగా ఉంటాయి. ఏం కాదు అండి వాటికి. మీ ఇంట్లో పిల్లల్నైతే అలా వదిలేసి అయితే ఉండరు కదండి. తనని మీ ఇంట్లో పిల్లల్లాగా పెంచుకున్నప్పుడు ఇలా వదిలేయడము తప్పు కదండి. మీరు ఇప్పుడు ఎంత ఏడ్చినా ఎంత బాధపడ్డా కానీ ఆ పప్పి అయితే తిరిగి రాదు కదా. ఫ్రెండ్స్, నిన్ననైతే ఆ వీడియో చూశాను. చూసిన కానించి అయితే నాకు మనసు మనసులో లేదు. నిన్న మొత్తము నాకు ఏడుపు వచ్చింది, చాలా బాధగా అనిపించింది. మనం ఊరు వెళ్తే ఆ కుక్క పిల్లలు ఇంతలా బాధపడతాయని నాకైతే ఇరుగు పొరుగు వాళ్ళు చెప్పారు. నేను అప్పుడైతే నమ్మలేదు, కానీ ఈ వీడియో చూసిన తర్వాత నేను నమ్మాను. నా కళ్ళల్లో అయితే నీళ్ళు వచ్చాయండి. ఇప్పుడు ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోనైతే మేము ముందుకు వస్తాను. కుక్క పిల్లలు జాగ్రత్త ఫ్రెండ్స్.